Please release the manifesto. Captain manifesto committee మెంబర్లు అందరూ దగ్గర రండి దయచేసి. Riyaz, Lingam, manifesto committee manifesto committee మెంబర్లు ముందుకు రండి దయచేసి. రండి, కొద్దిగా వెనక జరగండి, కొంచెం వెనక జరగండి, అందరూ వెనక జరగండి, కొద్దిగా వీషప్ జరగండి, కొద్దిగా వెనక జరగండి, అందరూ వస్తారు. కొద్దిగా వీషప్ జరగండి, అటు వెనక జరుగు, అందరూ వస్తారు. నాకు కూడా కాపీ సాయి సాయిలు రెడీ. మేడం దీపాదాస్ మున్షి గారు ఈ మేనిఫెస్టో తెలుగు తెలుగు కాపీని తెలుగు కాపీని విడుదల చేస్తున్నారు. గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, రోహిత్ చౌదరి గారు, వేం నరేందర్ రెడ్డి గారు, మా అభ్యర్థి దానం నాగేందర్ గారు, అంజన్ కుమార్ యాదవ్ గారు, అజరుద్దీన్ గారు, ఫెరోజ్ గారు, సీనియర్ నాయకులు, మేనిఫెస్టో కమిటీ సభ్యులందరూ, అదేవిధంగా మా డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు చిన్నారెడ్డి గారు, వీరందరి సమక్షంలో ఇవాళ ఈ మేనిఫెస్టో కాపీల్ని విడుదల చేయడం జరుగుతూ ఉంది.